హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే శ్రీను డబ్బులు తీసుకొని రావడానికి బ్యాంకుకు వెళ్ళి ఉంటాడనమాట. అంటే ఇక్కడ మాత్రము ఊరి జనము ఇంకా ఎప్పుడు వస్తాడు, ఇంకా ఎప్పుడు వస్తాడు అని గట్టి గట్టిగా అరుస్తూ హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటారనమాట. వెంకట్రావుకి ఇంకా ఓపిక నశించేసి, ఛీ అబ్బబ్బా ఎంతలా మీరు అరుస్తున్నారంటే అంతలా అరుస్తున్నారు, వస్తాడు డబ్బు తీసుకురావడానికి కదా వెళ్ళిండేది, ఎంతలా చేస్తున్నారు మీరు అనేసి గట్టిగా ఆగండి వచ్చేస్తాడు వచ్చేస్తాడు అని అంటూ ఉంటే అప్పుడే శ్రీను వచ్చేసాడనమాట. నాకు వచ్చేసాడు, మీ డబ్బు మీరు తీసుకొని వెళ్ళిపోండి అనేసి గట్టిగా అరిచాడనమాట. అప్పుడే డబ్బులైతే అన్నీ లెక్క పెడుతూ అంటే ఎవరెవరికి ఎంతెంత ఇవ్వాలి అనేది ఒక ఫామ్లోన రాసి పెట్టి ఉంటారు కాబట్టి దాని ప్రకారంగా చూసేసి ఒకరికి ఒకరికి పిలిచేసి ఇస్తూ ఉంటారనమాట. అలా ఇచ్చేసి తీసుకెళ్తూ ఉంటారనమాట. ఒకరికి వన్ అండ్ హాఫ్ ల్యాక్స్, ఒకరికి ఫిఫ్టీన్ థౌజండ్ ఇలా ఇస్తూ ఉంటే అప్పుడే ఒకరికి వన్ అండ్ హాఫ్ ల్యాక్ అంటే లక్షన్నర ఇచ్చిన తర్వాత ఆయన ఏం చేస్తాడు అంటే కొద్దిగా వెనక ముందు చూసుకొని మిషన్లకు అయితే అంటే డబ్బు కౌంట్ చేసే మిషన్కి అయితే వేస్తాడనమాట. అలా వేయగానే మధ్యలో స్ట్రక్ అయిపోతుందనమాట. అలా స్ట్రక్ అవ్వగానే కొద్దిగా డబ్బులు తీసుకున్న వాళ్ళకి మరి శ్రీనుకు కూడా కొద్దిగా డౌట్ వస్తుందన్నమాట. కానీ అప్పుడే ఏం జరుగుతుంది అంటే శ్రీను ఏమంటాడు అంటే అంటే కొత్త నోటులు కదా అందుకే అలా అయి ఉంటుందిలే అనేసి శ్రీను మళ్ళీ వేస్తే సరిపోతుంది అనేసి శ్రీను అద్దె ఆ డబ్బులు తీసుకొని మళ్ళీ వేయడానికి చూస్తే డబ్బులు డబ్బులు వేయకన్నా ముందే ఒకరు వచ్చేసి ఏమంటారంటే ఇవి స్ట్రక్ అవ్వడం మిషన్ ప్రాబ్లం కాదు, ఇవి ఏం జరిగిందంటే ఇవి ఫేక్ నోట్లు అని అనడంతో అప్పుడే రామలక్ష్మి వచ్చి అవునా అనేసి చెక్ చేసి చూస్తే అవి నిజంగానే ఫేక్ నోట్లు అయింటావన్నమాట. అంటే ఏం జరిగింది అంటే ఇంతకుముందు శ్రీ డబ్బులు తీసుకొని వస్తూ ఉంటే అప్పుడే అస్మిత ప్లాన్ ప్రకారం ఒక ఆవిడ్ని కార్ కార్ దగ్గర వెళ్ళి పడేలాగా యాక్టింగ్ చేపించేలా చేస్తుందన్నమాట. ఆవిడ్ని లేపడానికని శ్రీను వెళ్ళినప్పుడు అస్మిత అయితే ఆ డబ్బులున్న బ్యాగు కొట్టేసి ఫేక్ నోట్లున్న బ్యాగ్ అయితే కారులో పెట్టేస్తుందన్నమాట. అది ఇప్పుడు చూపిస్తూ ఉంటారనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లన అస్మితని అస్మిత దగ్గర ఉన్న డబ్బుని తీసుకుంటారా లేదా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.